Hi friends, welcome to our channel. Friends, ఈరోజు తోటలోకి అయితే వచ్చాము. ఏదైతే చెప్పాను కదా, తోటలో బిర్యానీ చేయాలనేది పిల్లల కోరిక. దానికోసం అని తోటకైతే అన్నీ తీసుకొని వచ్చాము, రైస్, చికెన్ అన్నీ. ఇక్కడ రైస్ అయితే కడుగుతున్నానండి. తోటలోనే పైపు వాటర్ వస్తుంది, అక్కడికైతే తీసుకొచ్చి రైస్ కడిగి పెడుతున్నాను. రైస్ కడిగి పిల్లలకి ఎప్పుడెప్పుడా తిందామా అని వెయిటింగ్ చేస్తున్నారు. వాళ్ళకి మార్నింగ్ తిన్నదైతే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేదని చెప్పారు.
చికెన్కి
ఇదిగోండి రైస్ కడిగి పెట్టేసి నెక్స్ట్ చికెన్ ప్రాసెసింగ్ ఏం చేయాలనేది చేస్తున్నాము. చికెన్ అయితే కలిపి పెడుతున్నాం అనమాట బిర్యానీ కోసమని.
చాలా అయిందా? మొత్తం అయిందా?
కారము, గరం మసాలా, ఇంకా అన్నీ ఇంకేమేమి వేస్తారో అవన్నీ అయితే కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను ఇక్కడ.
జాగ్రత్త. నీకు చాలా చిన్నది. చాలా అయినా? 3.
ఇవి కలిపి పక్కన పెట్టుకొని నెక్స్ట్ మేము దేనికోసం అయితే వచ్చామో ఈరోజు తోటలకి, పిల్లలు మేము చేస్తేనే ఈ పని చేస్తామని అయితే చెప్తున్నారు.
చాలా
అయితే దానికి టైం పడుతుంది. చికెన్ అయితే కలిపి పెడతాము, ఈలోపు మేమందరం మీకు హెల్ప్ చేస్తాము పనిలో అని చెప్పేసి చెప్పామన్నమాట.
అయినాక
దానికోసం ఒక 1 అవర్ ముందు అయితే చికెన్ కలిపి పెడుతున్నాము. రైస్ కడిగి పెట్టాము నాంతా.
చేయబట్టు
ఈలోపు చికెన్ కూడా కలిపి ఒక 1 అవర్ పక్కన పెడతాము. ఈలోపు పిల్లలు ఏం చేస్తున్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పేసి అయితే మేము అనుకుంటున్నామండి. ఈలోపు పిల్లలు కూడా పని అయితే చేస్తున్నారు. మార్నింగ్ సెక్షన్ తినేసి వాళ్ళు ప్యాకెట్స్ అయితే నింపుతున్నారు. మేము ఇక్కడ ఇది చేసి పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి పిల్లలు చేస్తున్నారు. పిల్లలతో పాటు మేము కూడా ప్యాకెట్స్ ఒక 1 అవర్ అయితే మేము ప్యాకెట్స్ నింపాము. నెక్స్ట్ 1 అవర్ తర్వాత ఇంకా వాళ్ళు ఆగట్లేరు అనమాట. ఆకలి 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 అంటున్నారు. అది చేస్తారా లేదా అంటే ఇంకా మేమైతే వచ్చేసాము. ప్రాసెసింగ్ స్టార్ట్ చేసాము బిర్యానీ కోసమని. రైస్ కోసమని ఎసరు పెట్టాము. నెక్స్ట్ చికెన్ అయితే చేద్దామని చెప్పేసి ఇక్కడ అన్నీ అవైలబుల్ అయితే లేవు, కొన్ని కొన్ని తీసుకొచ్చాము, కొన్ని అయితే లేదు. అడ్జస్ట్ అయితే చేసుకుంటున్నాం అనమాట ఎలానో అలా.
ఇంకా చూద్దాం మళ్ళీ.
అలా చేసినా కానీ తోటలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ లేకపోయినా పచ్చడితో తిన్నా ఇక్కడైతే టేస్ట్ అనిపిస్తుంది. కానీ బాగా వచ్చింది. లాస్ట్ టైం మేము వనభోజనాలకి వస్తాము కదా శ్రావణ మాసంలో, ఆ టైంలో కూడా చేసామన్నమాట ఇలానే పొయ్యి పైన.
వస్తుందా?
నెక్స్ట్ ఇది చేసుకుంటూ వీళ్ళు ఎంతవరకు పని చేస్తున్నారని చెప్పేసి వీళ్ళ సైడ్ అయితే వచ్చాను. చేస్తున్నారా, ఆట ఆడుతున్నారా, ఏం చేస్తున్నారా చూద్దామని. పర్లేదు చేస్తున్నారనమాట ఇంట్రెస్ట్గానే పని అయితే. ఇంకా నేను ఇక్కడికి వచ్చేసి షూట్ చేస్తున్నాను.
వేస్తే.
రైస్ అయితే అవుతుంది అక్కడ. ఆ రైస్ హాఫ్ బాయిల్ చేసి పక్కన పెట్టేసి ఈ చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాము. ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసాము. రైస్ ఆఫ్ అయితే అయింది. దాన్ని గంజి వంపి పక్కన పెట్టేసి ఈ ప్రాసెసింగ్ అయితే చూద్దాము.
సగం వేసి సగం
పిల్లలైతే ఆగట్లేదు అసలు, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. వాళ్ళు వచ్చిందే చికెన్ బిర్యానీ తోటలో చేసుకొని తినాలని చెప్పేసి వచ్చారు. వీళ్ళేమో చేసి పెట్టకుండా మాతో పని చేపిస్తున్నారు, ఇంకా చేయట్లేదని చెప్పేసి ఊరికే అంటున్నారనమాట.
పసుపు.
అలా అని చెప్పేసి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి మేమైతే వచ్చి ఇక్కడ వంట చేస్తున్నాము. రైస్ అయితే దింపేసి పక్కన పెట్టేసాము. ఇది అయిన తర్వాత దీంట్లో రైస్ వేసి చికెన్ అయితే వేస్తున్నాము. ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపిస్తుందండి మేము తీసే వీడియో? మీకు ఏమన్నా కామెంట్స్ అయితే కామెంట్ చేయట్లేదు ఎవరు, కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా ఏమన్నా సజెషన్ చెప్పాలంటే ఇలా చేయండి ఇలా అని చెప్తే మేమైతే చేస్తాము. మేము చేసేది మీకు ఎలా అనిపిస్తుందో మాకైతే తెలియట్లేదు, కామెంట్ చేస్తేనే తెలుస్తుంది. లైక్ అయితే చేయండి ప్లీజ్, చూసిన వాళ్ళైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మాకు సపోర్టింగ్గా ఉంటుంది, ముందుకెళ్ళడానికి ఉంటుంది. ఇంకా ఇదిగోండి తోట అయితే చూపిస్తున్నాను, మొత్తం అయితే చూపించలేదు, మేమున్న ఏరియా వరకు అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి పిల్లలు సైకిల్ తీసుకొని వచ్చారనమాట. రోజు మార్నింగ్ ఈవినింగ్ సైకిల్ వేసుకొని ఇంటికి తోట దగ్గరికి తిరుగుతూ ఉంటారు. సీరియస్గా అయితే పని అయితే చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ.
ఏ కొంచెం చికెన్ మిగిలియాలి సాయంత్రం.
కబుర్లు చెప్పుకుంటూ కొట్టుకుంటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పని చేస్తున్నారు. లాస్ట్ టైము ఇక్కడ ఉయ్యాల కట్టామన్నమాట, అదే అక్కడ ఉంది. ఇది ఎంతవరకు అయిందో చూద్దాం రండి. ఇది కాస్త ఉడకాలి కదా, ఉడికిన తర్వాత దీనిపైన అయితే రైస్ అయితే వేస్తున్నాము. అక్కడ కూర్చుని వాళ్ళు ఆ స్మెల్ వస్తుంది, ఆ చికెన్ స్మెల్ వస్తుంది, ఇంకా అవలేదా ఇంకా అవలేదా అంటున్నారు.
ఇప్పుడేమొద్దుగా
రైస్ వేసి ఇంకా దీనిపైన మనం ఇంట్లో చేసినట్టుగా అయితే అన్నీ అవైలబుల్లో లేవు, ఉన్నదాన్ని అయితే మేము ఇలా మలుచుకుంటున్నాం అనమాట, ఎట్లా ఎట్లా అడ్జస్ట్ చేయాలా అనేది.
పైన ఇంకా కొంచెం
దీనిపైన మూత పెట్టి దానిపైన వాటర్ పోసి గిన్నెలో వాటర్ దానిపైన పెట్టి ఈ మూతకైతే కొంచెం గ్యాప్ ఉందనమాట. ఆ గ్యాప్ని కవర్ చేయడం కోసమని ఈ క్లాత్ పెట్టాము. ఏదో ఉపాయాలు చేసాము కొన్ని కొన్ని అనమాట, కానీ బాగా వచ్చింది. బాస్మతి రైస్ అయితే ఏం తీసుకురాలేదు, నార్మల్ రైస్తోనే చేసాము. అయిందండి రైస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
నీళ్ళు తీసుకుపోదాం.
ఆ వేప చెట్టు ఉంది కదండి, వేపాకు రాలిందనమాట ఆ మూత పైన, అదే అలా కనిపిస్తుంది. ఇదిగోండి బిర్యానీ.
టేస్ట్ చేసేది లెగ్ పీస్ అది నచ్చలేదు నాకు. లెగ్ పీస్ అది.
ఇంకా తినడానికి వెయిటింగ్ అనమాట. ఇంకా పెట్టరా ఇంకా పెట్టరా, మేము ఎంతసేపు పని చేయాలి అంటున్నారు. ఇదిగోండి వచ్చి కూర్చున్నారు భోజనాలకి.
చెప్పు, హాయ్ చెప్పండి. Hi hi hi, bye bye.
ఇక్కడే రైతా చేసాము. ఇక్కడే అన్ని తోటలోనే తీసుకొచ్చాము కదా, అన్ని కరివేపాకు అవన్నీ, పచ్చిమిర్చి కూడా ఉన్నాయి.
ఆన్ చేసినావా?
అవైతే నేను చెట్లు చూపించలేదు మీకు. మజ్జిగ ఒకటి ఇంటి దగ్గర, పెరుగు ఒకటి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాము. రైతా కావాలంట వాళ్ళకి, రైతా అయితే చేశాను. ఇష్టంగా తింటున్నారు పిల్లలైతే హ్యాపీ. ఈ వీడియో చూసిన అందరికీ నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.